వంకాయలు గుత్తి వంకాయ కూర చేసామంటే అదిరిపోతుంది. గుచ్చా ఏం లేదు సీత, ఏరి కొనొచ్చు. ఇంకోట ఏరి కొంటే కిలో రెండున్నర అన్నాడు. ఇంతేలే, ఇంకొండవు.
ఏమండి, రోజు ఈ పుచ్చంకాయలు, ముదిరిపోయిన బెండకాయలు, కుళ్ళిపోయిన దోసకాయలు తింటే మీరు చేసే పనికి బలం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
మరి ఏం తీసుకురమ్మంటావు?
ఇంకా ఉన్నాయి కదండి, క్యారెట్, బీట్రూట్, క్యాబేజీ, అప్పుడప్పుడు
కోడి. నాకు మాత్రం తినాలన్నదా సీత, కానీ ఏం చేయను. అదే మా ఓనర్ గారు ఉందే మహాతల్లి, జీతాలు పెంచుతూ బోనస్ లేదు. పైగా అడిగితే పేద కోపం, ఆవిడకి కోపం తెచ్చినట్టు. మొన్న అయితే నాలుగు జారించేద్దాం అనుకున్నాను, ఆరదు కదా అని వదిలేశాను. బాగుండదు కదా.
జీతాలు పెంచితే తప్ప మంచి కూరలు కొనలేరా?
ఎలా కొంటాం? కొనాలంటే ఆవిడ జీతాలు పెంచాలి, లేదా ఓవర్ టైం చేయాలి. ఓవర్ టైం చేయడానికి ఇంట్లో నువ్వు ఒప్పుకో, జీతాలు పెంచడానికి ఆఫీసులో ఆవిడ ఒప్పుకోదు, మధ్యలో నేను చూస్తున్నాను. సరిగాని త్వరగా వంటకాని ఆకలేస్తుంది.
No, see me after two o'clock. Okay.
నమస్కారం.
నమస్కారం. ఏమిటిలా వచ్చారు?
అదే ఆ బోనస్ విషయం ఏం చేశారో తెలుసుకుందామని వచ్చామండి.
మీరు తొందరగా తేల్చకపోతే చాలా ప్రమాదం జరిగిపోతుందండి.
ఏమిటి
ఆవిడ నాకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందండి.
విడాకులా?
అవునండి, పాపం ఇవాళ భోజనం కూడా చేయలేదు.
ఎందుకని?
ఏముందండి, పొద్దున వంకాయలు కొని తెచ్చానండి. రోజు వంకాయలు అందండి. తీరా చూస్తే అందులో రెండు పుచ్చి వంకాయలు ఉన్నాయి. అవి చూసి ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఇచ్చిందండి. పోనీ మంచి వంకాయలు కొందామంటే కిలో రెండున్నర, పుత్తులు గిచ్చులు చూడకుండా అయితే కిలో రెండు రూపాయలు, అర్ధ రూపాయలు మిగులుతుంది కదా అని నేను కక్కుర్తి పని చేశానండి.
ఏం మీ ఆవిడ పుచ్చంకాయ కూర తినదా?
కాదనుకోండి, పాపం ఏదో కోడి తినాలని ఆశ ఉంటుంది కదండి. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కోడి కూడా కోయలేదండి. ఏమండి మీకు తెలుసో లేదో, కోడి ఖరీదు ఇరవై ఐదు రూపాయలండి. ఎరా బోనసులు ఇవ్వక జీతాలు పెంచక కోడి ఎలా కొనుక్కుంటాం చెప్పండి?
అంటే మీరు కోళ్లు కొనడం కోసం జీతం పెంచమంటారు. ఓకే, నెలకి రెండు వందలు పెంచుతున్నాను. నో, అందరికీ కాదు, లీడర్కి మాత్రమే.
మేడం, లీడర్ ఒక్కడే మనిషా? వీళ్ళందరూ మనుషులు కారా?
అందరూ మనుషులే, కానీ లీడర్ బాధ్యత గల మనిషి.
నోనో, వీళ్ళందరినీ విడిచిపెట్టి నా ఒక్కడికి ఎలా ఇస్తారు?
ప్రమోషన్ ఇచ్చి
నాకంటే చాలా మంది సీనియర్లు ఉండగా నాకే ప్రమోషన్ ఎలా ఇస్తారు? మేడం, చేయాలనుకుంటే అందరికీ చేయండి, అలా చేయడం మీ ధర్మం. వస్తాం.
ఈ నవ్వులు, ఈ పక్కపక్కలు, ఈ ఇకయికలు మూన్నాళ్లే ఫాదర్. గూట్లో ఉండే పిట్ట నీళ్లల్లో ఉండగలదా? నీళ్లల్లో ఉండే చేప గూట్లో ఉండగలదా? ఇదంతా టెంపరీ అడ్జస్ట్మెంట్ ఫాదర్. సీతారాములు లాంటి గొప్ప వాళ్ళకే తప్పలేదు సెపరేషన్, విడిపోవడం. ఇంకో ఐదారు నెలలు వీళ్ళు విడిపోతారు.
తప్పురా పాపిష్టోడా, పెళ్ళయ్యాక ఆ మాట అనకూడదురా. మనకు విరోధులైన పెళ్లి కాపురం చేసుకున్న దంపతులు విడిపోవాలని ఏ మనిషి కోరుకోడురా, రాక్షసుడు తప్ప.
పోనీ నీ కడుపున ఒక రాక్షసుడే పుట్టాడనుకో ఫాదర్.
నాకెందుకో రోజు రోజుకి వర్కర్స్ కి ఓనర్లకి మధ్య సంబంధం దూరం అవుతున్నట్టు అనిపిస్తోంది.
నిజమే మేడం, వాళ్లే మనల్ని రోజు రోజుకి దూరం చేసుకుంటున్నారు. మనం ఎన్ని అవస్థలు పడుతున్నామో వాళ్ళకి అర్థం కావడం లేదు. మనం తింటున్నాము, నిద్రపోతున్నాము, ఎన్ని బాధలు పడుతున్నామో వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ సౌకర్యం వాళ్ళది. వాళ్ళంతా డబ్బు మనుషులు, వాళ్ళకి కావలసిందల్లా డబ్బు.
నిజమేననుకోండి, వాళ్ళు కష్టపడుతున్నారు, అడుగుతున్నారు, తప్పే ఉంది.
కష్టానికే కదా మా జీతాలు ఇస్తున్నాం, పైగా బోనస్లు కూడా ఎందుకు?
మరి ఆ బోనసుల కోసమే కదండి గొడవ పెడుతున్నారు. ఇస్తే ఏం పోతుందంటారు?
అమ్మాయి, ఏదో ఒక రోజు నీలో మార్పు వస్తుంది అనుకున్నాం. దానికి కారణం నువ్వు కాదు, మీ ఆయన. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారట. నువ్వు అంతే అయ్యావు.
బోనసులు మీరు ఒక్కరూ ఇస్తే మేమంతా ఇవ్వాల్సిందేగా. మీ భర్తకు భయపడి మీరు పనిచేస్తున్నారంటున్నాను.
మీరొచ్చాక చాంబర్కి ఎంతో పరువు ప్రతిష్టలు వచ్చాయి. ఇన్నాళ్ళు పోయిన ప్రతిష్ట మళ్ళా నిలదొక్కున్నాం. ఇప్పుడు మీదో దారి మాదో దారి అయితే బాగుండదమ్మా. మా అందరికీ మీరే అండగా నిలబడాలి.
అమ్మాయి, వీళ్ళని గురించి నీకు తెలియదు. పెంచనంత వరకు జీతాలు పెంచలేదంటారు, పెంచిన తర్వాత లాభాలు వచ్చాయి గనక పెంచారంటారు, తర్వాత బోనస్ అంటారు, ఇస్తే మళ్ళీ జీతాలు పెంచమంటారు.
రుచి మరిగిన పులి మనుషుల్ని ఎలా వదిలిపెట్టలేదో, పెంచడం అనే రుచిని వాళ్ళు మరిగారో మనల్ని పులి తిన్నట్టు తినేస్తారు.
చాలా బాగా చెప్పారు సార్. సీతామహాలక్ష్మిని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏమని మాట్లాడుతుంది? న్యాయాన్ని గురించి, ధర్మాన్ని గురించి. మీరు మా మేడం గురించి పట్టించుకోకండి. మీరు అనుకున్నట్టే జీతాలు పెంచొద్దు, బోనస్లు ఇవ్వద్దు. విన్నారా? బోనసులు ఇవ్వరట, జీతాలు పెంచరట, ఫ్యాక్టరీ మూసేస్తారట.
ఈ మాట మీ పెద్దోళ్ళు పుట్టినప్పటి నుంచి వింటూనే ఉన్నాం.
ఇదిగో అదే అనద్దంటున్నాను. మళ్ళీ మళ్ళీ అదే మాట అంటే నాకు కోపం వస్తుంది. నేను మీలాంటోనే, కాకపోతే చిన్న తేడా, డ్రెస్ అంతే.
ఊరుకోండి, మీరు మీరు అంతా ఒకటే.
ఇదిగో పెద్దోడా, నువ్వు అదే మాట అంటున్నావా? ఓకే, మేము మేము ఒక్కటే. నీకు రామాయణం తెలుసా?
తెలుసు సార్.
రామాయణంలో రాముడు తెలుసా? రామాయణంలో రాముడు సీతను అడవి పంపించేశాడు. అది అన్యాయం అని రాముడు తెలుసు. అయినా ఎందుకు పంపించేశాడు? ఎవరి కోసం? ప్రజల కోసం. అలాగే మేము ఆ సీట్లో ఉన్నాం కాబట్టి మీకు కష్టం కలిగించినా కొన్ని పనులు చేయక తప్పదు వాళ్ళ గురించి. సరే, నా తప్పే. నిన్నటి వరకు మేము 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 అన్నాడే ఎవరు? మీ హీరో రాముడు. మరి పెళ్ళయ్యాక మేము మేము అన్నాడే?
నిజమే.
నిజమే ఏమిట్రా, ఇంకా చాలా ఉన్నాయి.
అసలు సీత పర్సనాలిటీకి, సీత చదువుకి, సీత కల్చర్కి, సీత సంస్కారానికి తగిన భర్త ఎవరు? నేనా వాడా?
మీరే.
నేనే కదా. మరి నన్ను కాదని మీ రాముణ్ణి ఎందుకు చేసుకుంది? ఎందుకు చేసుకుంది అంట. ఓకే, వాణ్ణి చేసుకుంటే ఫ్యాక్టరీ వర్కర్లంతా వాడి గుప్పెట్లో ఉంటారు. వాడిని గుప్పెట్లో పెట్టుకుంటే మీరంతా ఆవిడ గుప్పెట్లో ఉన్నట్టే కదా.
నిజమే.
నిజమే ఏమిట్రా, అక్కడే ఉంది పెద్ద లిటిగేషన్. నిజమే. మీకు మరొకటి చెప్పనా? మొన్న మీరంతా కలిసి ఆవిడ దగ్గరికి వెళ్ళారు వెళ్ళారు కదా. అసలు దేని గురించి మాట్లాడారు?
బోనసుల గురించి మాట్లాడాం.
కాదు, ఇంకోటి బాగా ఆలోచించు. పుచ్చంకాయలకు మీ బోనసులకు సంబంధం ఏమిట్రా? ఏమిట్రా? మళ్ళీ దేని గురించి మాట్లాడారు? కోడి గురించి. అసలు కోడికి మీకు మీ జీతాలకు సంబంధం ఏమిటి? అసలు ఏమిటి? అక్కడే ఉంది మరో లిటిగేషన్. జీతం పెంచుతానంది ఎవరికి? మీ రాముడికి. మీ రాముడికే జీతం ఎందుకు పెంచుతానంది? వాడు ఎలాగో తీసుకోడు కాబట్టి. వాడు తీసుకోకపోతే మీ అందరికీ పెద్ద గుండు సున్నా.
నిజమేరా, ఇంతకాలం రవి గారు మనకేదో వ్యతిరేకం అనుకున్నాం.
మీరనుకోవడం ఏమిట్రా? పురాణాలే అనుకున్నాయి రావణుడు రాక్షసుడని. దొంగచాటుగా వాళ్ళని చంపిన రాముడు రాక్షసుడా? తన చావు తనే తెచ్చుకున్న రావణాసురుడు రాక్షసుడా? బాగా ఆలోచించుకో. రావణుడే రాక్షసుడైతే నేను రాక్షసుడినే. వస్తా.
బాబాయ్, దీనిలో ఏదో పాయింట్ ఉందే.
ఊరికే ఎందుకు తొందరపడతారు? మొన్నేగా చెప్పాం, వాళ్ళు ఆలోచించుకోవాలిగా.
మేం పుట్టినప్పటి నుంచి ఆలోచించుకుంటూనే ఉన్నారు. ఏడాది ఏడాది లాభాలు మాత్రం పోసుకుంటున్నారు.
రాముడు, రేపు ఎల్లుండి లోపల ఏ విషయం తేల్తే సరి, లేకపోతే మేము ఎవరం ఫ్యాక్టరీకి రాం. మీ ఆవిడ కాబట్టి నువ్వు వెళితే వెళ్ళు, మేము మాత్రం స్ట్రైక్ చేస్తాం.
చాలా పొరపాటు పడుతున్నారు. నా వృత్తికి ఇంటికి సంబంధం లేదు. రేపే ఆవిడతో మాట్లాడదాం, ఆ తర్వాతే ఒక నిర్ణయానికి వద్దాం.
సరే, రేపు ఎప్పుడు కలవమంటారో అపాయింట్మెంట్ అడిగి తెలుసుకో.
చెప్పండి, మమ్మల్ని ఏం చేయమంటారు? మీరేం చేస్తానంటారు?
మిమ్మల్ని చేయమంటున్నది మేము ఎప్పటి నుంచో అడుగుతున్న బోనసులు. మేం చేయాలనుకుంటున్నది మీ నిర్ణయం విన్న తర్వాత చెప్తాం.
ఓకే, ప్రస్తుతం మీకు బోనస్లు ఇవ్వడం కుదరదు.
ఎందుకని?
ఈ సంవత్సరం ఫ్యాక్టరీ నష్టంలో ఉంది.
నష్టమా?
అవును, చెప్పండి ఆడిటర్ గారు.
అవునయ్యా, ఈ సంవత్సరం మన ఫ్యాక్టరీ కొన్ని లక్షల నష్టం వచ్చింది.
వచ్చిన డబ్బు వచ్చినట్టు మేనేజ్మెంట్ తినేస్తే లాభాలు ఎక్కడ కనపడతాయి?
ఏమైతేనే నష్టం వచ్చిందా లేదా?
మా వాళ్ళు రాలేదుగా.
ఎవరి వల్ల వచ్చినా నష్టం నష్టమేగా.
మీ లెక్క ప్రకారం ఈ సంవత్సరం నష్టం వచ్చినా అంతకు ముందు సంవత్సరం లాభాలు వచ్చాయిగా, ఆ బోనసులు ఇవ్వండి.
ఆ వచ్చిన లాభాలన్నీ ఈ సంవత్సరం వచ్చిన నష్టంలో సరిపోయింది.
ఈ లెక్కలన్నీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి చెప్పండి, బాగుంటుంది.
ఆ లెక్కల ప్రకారమే మీకు బోనస్లు వస్తాయి.
ఇంతకు మీకు లాభాలు రావటం లేదు, మాకు బోనస్లు ఇవ్వనంటారు అంతేగా?
నిజం కూడా అంతేగా.
అబద్ధం. బోనసులు ఇవ్వాల్సి వస్తుందని ఎగ్గొట్టడానికి మీరు చూపిస్తున్న తప్పు లెక్కలు ఇవి.
పది మందిలో కూర్చున్నప్పుడు మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. తప్పుడు లెక్కలు చూపించాల్సిన కర్మ మాకు పట్టలేదు.
మేడం, ఆవేశపడుతున్నారు. ఫ్యాక్టరీలో ఏడాదికి ఏడాది ఉత్పత్తి పెరుగుతుంది, మార్కెట్లో మన ప్రోడక్ట్ డిమాండ్ పెరుగుతుంది.
అఫ్ కోర్స్, దాంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతున్నాయి.
పిండి కొద్ది రొట్టె. మీరు లాభాలు రావడం లేదనే దానికి మీరు తప్పుడు లెక్కలు చూపిస్తున్నారని మేము అనం గానీ మొత్తం మీద మేనేజ్మెంట్లో ఎక్కడో తప్పు జరుగుతుంది. అది చెకప్ చేసి మాకు న్యాయం చేయండి.
అమ్మా, మా ఇంట్లో సంపాదించేవాడిని నేను ఒక్కడనే. మా ఇంట్లో ఆరుగురు పిల్లలు, భార్య, తల్లి, తండ్రి, ఇంతమంది మీరిచ్చే రెండు వందల రూపాయలతోనే బతకాలి.
అంటే మీ ఉద్దేశం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి జీతాలు ఇవ్వమంటారా?
కాదమ్మా, మా బాధలు మీతో కాకపోతే మరి ఎవరితో చెప్పుకోమంటారు?
మీ పనికి మేం జీతాలు ఇవ్వగలం కానీ మీ బాధలకు మేం జీతాలు ఇవ్వలేం.
ఐదు గంటలకు అలారం పెట్టు.
ఏమండి?
నీ కోడల ఫ్యాక్టరీలో నీ కొడుకు స్ట్రైక్, నా బందోబస్తు. అందుకనే ఐదు గంటలకు లేవాలి.
సీత, రేపు పెందలాడే లేపగలవా?
ఏమండి?
మా ఫ్యాక్టరీలో స్ట్రైక్ ఉంది, అందరికంటే కాస్త ముందు ఉండాలి. ఐదు గంటలు లేవు.
అలాగే.
Morning alarm please.
Hello, this is three one three six nine. ఉదయం ఫోర్ థర్టీకి అలారం కాల్ కావాలి. Thank you. ఏమండి? కాఫీ.
అప్పుడే ఇదైందా?
ఇంకా పావుగంట ఉంది.
ఏమండి?
టైం అయిందా?
అయింది.
వాళ్ళు ఇచ్చాడా?
వాడేమిటి, యుద్ధానికి వెళ్లే వాళ్ళందరూ లేచారు.
చూడండి, వర్కర్స్ అవసరాలకి యజమాని స్వార్థానికి మధ్యలో బలైపోయేది కార్మిక నాయకుడు. కార్మిక నాయకుడిగా మీ బాధ్యత నిర్వహించే ముందు ఇంటి దగ్గర మీకు భార్య కూడా ఉందని గుర్తుపెట్టుకోండి.
ఏమండి, అక్కడ ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగితే చూసి చూడట్టు వదిలేయండి.
అంతేనా? ఇలాంటి బోడి సలహాలు ఇంకెప్పుడే వెళ్ళు.